తరచూ దేవాలయాలు, పవిత్రమైన ప్రదేశాల సందర్శనం వల్ల అనేక ఉపయోగాలు ఉంటాయి అని పెద్దలు పేర్కొంటారు. ఆ ప్రదేశంలోని ప్రశాంతత, పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల మన శరీరం, మనసుపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుత కాలంలో పని ఒత్తిడి, ఆఫీస్ టెన్షన్స్, సోషల్ నెట్వర్క్స్ కారణంగా రోజు ఆలయాలు దర్శించే తీరిక చాలా మందికి ఉండదు. అలాంటి వారికి ఇదొక శుభవార్త. శాస్త్రాల ప్రకారం ఆలయ శిఖర దర్శనం ఎంతో పవిత్రమైంది. దానిపై ఉండే పతాకం గర్భగుడికి ప్రతినిధి. ప్రయాణంలో దూరంగా దేవాలయాలు కనిపిస్తే దాని శిఖరాన్ని లేదా పతాకాన్ని చూస్తూ ఇష్టమైన దేవుణ్ణి తలుచుకోండి. కొన్ని సెకండ్ల పాటు కళ్ళు మూసుకోండి. శిఖర దర్శనం పాపనాశనం. తరచూ ఆలయ సందర్శనం వీలు కాని వారు శిఖరాన్ని దర్శించుకుంటే సరిపోతుంది. తరచూ ఆలయాలను సందర్శించి దైవారాధన తప్పనిసరి కాదని హిందూ మతం పేర్కొంది. మనుషుల్లో భక్తి, ప్రేమ, కరుణ ఉంటే భగవంతుణ్ణి ప్రార్థించుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.